Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము Red Soil 3 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Gurrampode Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది. Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి మనకు 110 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 90 కిలోమీటర్లు, మాల్ నుంచి 60 కిలోమీటర్లు, మర్రిగూడ నుంచి 40 కిలోమీటర్లు, గుర్రంపోడు నుంచి 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి ఇందులో వాటర్ లేవు, బోర్ లేదు, వాటర్ లేదు ప్రజెంట్. బోర్ వేసుకుంటే వాటర్ వస్తుంది. మనకు గుట్ట కింద పొలం అనమాట. ఇది గుట్ట కానుకొని ఉంటుంది కింద. ఇది వచ్చేసి పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 17 లక్షలు చెప్తారు. ఎకరానికి 17 లక్షలు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching this video, friends.